హాయ్ అండి, welcome to Radhika's channel. ఈరోజైతే ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేమైతే పొద్దున్నే ఇంట్లో పూజ చేసేసేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసేసుకున్నాం అనమాట. తొందరనే వెలిగించేసేసుకొని ఇంట్లో అంతా పనులు పూర్తి చేసేసుకొని గుడికి వెళ్ళిపోయామండి. ఇక్కడ మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది గుడి. ఈ గుడి శివాలయం అనమాట, పార్వతీ పరమేశ్వర దేవాలయము. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్, ప్రశాంతం అనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ వస్తే మాత్రం చాలాసేపు ఉండిపోతామండి మేమైతే. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా బయట కూర్చొని వెళ్తాం. ఇక్కడ చెరువు కూడా ఉంటుంది బయట. ఈ చెరువు దగ్గర కొద్దిసేపు కూర్చొని వెళ్ళే వాళ్ళము. ఈ రోజైతే చాలా వాటర్ ఉన్నాయి అక్కడ, అందుకోసం అక్కడ జనాలు కూడా అందరు దీపాలు వెలిగించుకుంటూ ఉన్నారు. ఇప్పుడైతే లోపలికి వచ్చేసాము దర్శనానికి. అయితే చాలా టైం పట్టింది దర్శనానికి కూడా, లైన్లో ఉండిపోయాం మేమైతే. ఇప్పుడు బాచుపల్లిలో ఉంటుందండి శివాలయము, చాలా బాగుంటుంది, ప్రశాంతం అనిపిస్తుందండి గుడికి వస్తే మాత్రం. ఈరోజైతే ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈరోజు మనకు సాయంత్రం ఐదు ఆరు నలభై ఎనిమిది నిమిషాల వరకు అయితే మనకు పౌర్ణమి ఉందన్నమాట. ఇప్పుడు ఈలోపు మనం మీరే ఎవరైనా ఒత్తులు వెలిగించుకోవాలనుకుంటే వెలిగించుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో శివాలయంకి వెళ్ళి మనము ఒత్తులు వెలిగించుకుంటే ఇంకా చాలా మంచిదండి. వీలైతే కుదిరితే టెంపుల్స్కి వెళ్ళి ఒకసారన్నా వెళ్ళి రావాలండి ఈ కార్తీక మాసంలో. చెరువు చూస్తున్నారు కదా, ఈ చెరువు అయితే ఈ మెట్లు దాకా వచ్చేసాయి, లేదంటే కింది వరకు ఉండేటివి అన్నమాట మెట్లు కనిపించేటివి, పై వరకు వచ్చేసాయి వర్షాల వల్ల.